Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. అలాగే భూవరం కూడా ఉంది. ఈ భూవరం అనేది మనం ఏ బెడ్ ఎరువు వదులుకున్నా, ఏ మందులు కొట్టుకున్నా త్వరగా చెట్టుకి లాక్కోవడానికి మంచిగా ఈ భూవరం అనేది ఉపయోగపడుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. తక్షణ 350 రూపాయలు లీటరు, నందక లీటరు 650 రూపాయలు, భూవరం కేజీ 650 రూపాయలు. ఇక నాసిక్ టమాటా ధరలు చూసుకుంటేనా ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹150 to ₹200 first quality. ఇక ఈరోజు నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే 200 అయితే టాప్ రేట్ పడింది. ₹200 Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.